Hi friends, welcome to Venky Telugu traveller channel. ఈరోజు మనం ఒక ప్రాచీనమైన శివాలయానికి వెళ్ళబోతున్నాం. ఈ ఆలయంలో శివయ్యని కుక్కుటేశ్వర స్వామిగా కూడా పిలుస్తారు. ఈ ఆలయాన్ని పాదగయ క్షేత్రం అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ ఆలయంలో మనకి అమ్మవారు పురుహూతికా దేవిగా దర్శనమిస్తారు. ఈ ఆలయం అష్టాదశ శక్తిపీఠాలలో 10వ శక్తిపీఠంగా కూడా పిలువబడుతుంది. అసలు ఈ ఆలయం ఎక్కడుంది, ఈ ఆలయానికి ఎలా చేరుకోవాలి, ఈ ఆలయం యొక్క స్థల పురాణం ఏంటో మనం తెలుసుకుందాం పదండి. ఈ ఆలయం పేరు కుక్కుటేశ్వర దేవాలయం. ఈ ఆలయం మన భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న కాకినాడ జిల్లాలోని పిఠాపురంలో ఉన్నది. మన తెలుగు రాష్ట్రాల నుంచి బస్సు సౌకర్యం, ట్రైన్ సౌకర్యం అందుబాటులో ఉన్నది ఈ దేవాలయానికి. విజయవాడ నుంచి పిఠాపురం చేరుకోవాలంటే ముందు సామర్లకోట చేరుకోవాలి. ఈ సామర్లకోటకు మన విజయవాడ నుంచి బస్సులు మరియు ట్రైన్స్ అందుబాటులో ఉన్నాయి. మీకు ఏది కన్వీనియంట్గా ఉందో చూసుకొని ముందు సామర్లకోట చేరుకొని సామర్లకోట నుంచి పిఠాపురం చేరుకోవచ్చు. హైదరాబాద్ నుంచి వచ్చేవారికి ప్రతిరోజు ట్రైన్స్ అందుబాటులో ఉన్నాయి. కానీ ప్రతిరోజు రాత్రి 8:30కి గౌతమి ఎక్స్ప్రెస్ ఉన్నది. ఈ ట్రైన్ నెంబర్ 12738. ఈ ట్రైను మరుసటి రోజు 6:30కి సామర్లకోట చేరుకుంటుంది. Nellore నుంచి ఇప్పుడు బయలుదేరుతున్నాను. మన Nellore నుంచి వచ్చే వాళ్ళకైతే ప్రతిరోజు రాత్రి 8 గంటలకి శేషాద్రి ఎక్స్ప్రెస్ ఉన్నది. ఇది మరుసటి రోజు 5:45కి సామర్లకోట చేరుకుంటుంది. ఇప్పుడు మనకి ప్లాట్ఫామ్ మీద కనిపించే ట్రైన్ శేషాద్రి ఎక్స్ప్రెస్. ఈ ట్రైన్లో ఎక్కి నేను పనుకుంటే మరుసటి రోజు ఉదయాన్నే ఇలా పచ్చని చెట్ల మధ్య ట్రైను దూసుకొని పోతూ ఉంది. ఇదే మన సామర్లకోట రైల్వే స్టేషన్. ఈ రైల్వే స్టేషన్ నుంచి బయటికి రాగానే మనకి రోడ్డుకి అటువైపున సామర్లకోట బస్టాండ్ కనిపిస్తూ ఉంటుంది. ఇదే మనకి ఎదురుగా కనిపిస్తున్నదే సామర్లకోట బస్టాండు. ఈ సామర్లకోట బస్టాండ్ నుంచి ప్రతి హాఫ్ అన్ అవర్కి ఒక బస్సు మన పిఠాపురంకు ఉంటుంది. ఆ బస్సులన్నీ ఈ బస్టాండ్లోని 6వ నెంబర్ ప్లాట్ఫారం మీదకి వచ్చి ఆగుతాయి. అదిగో ఫ్రెండ్స్, మాటల్లోనే మన పిఠాపురం బస్సు దూసుకొని వస్తుంది. ఇంక లేట్ ఎందుకు, బస్సు ఎక్కుదాం పదండి.
బస్సు ఎక్కగానే కండక్టరు టికెట్ కొట్టాడు. టికెట్ కాస్ట్ వచ్చేసి సామర్లకోట బస్టాండ్ నుంచి పిఠాపురంకి 30 రూపాయలు. మాటల్లోనే మనం ఆలయం దగ్గర చేరుకున్నాము. ఇదే ఫ్రెండ్స్ శ్రీ కుక్కుటేశ్వర స్వామి ఆలయం. ఇప్పుడు ఆలయం లోపలికి వెళ్దాం పదండి. ఆలయంలోకి ఎంటర్ కాగానే మనకి గోమాత మరియు శివయ్య దర్శనం. ఈ శివయ్య వెనకాలే మనకి పెద్ద కోనేరు కనిపిస్తూ ఉంది కదా. ఈ కోనేరులో స్నానం చేస్తే కాశీలో ఉన్న గంగా నదిలో చేసినంత పుణ్యమని ఇక్కడ వారి నమ్మకం. ఈ మాట వినగానే ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా ఈ కోనేరులో దిగి 3 మునకలు వేసి పైకి లేశాను. ఒక్కసారి మీరు కూడా ఈ కోనేరు మొత్తం చూడండి ఎంత బాగుందో. ఇంకా ఈ ఆలయం యొక్క స్థల పురాణం ఏమిటో ఇప్పుడు చూద్దాం. పూర్వం గయాసురుడు అనే రాక్షసుడు విష్ణువు కోసం ఘోర తపస్సు చేశాడు. ఈ తపస్సుకు మించిన విష్ణువు ప్రత్యక్షమై ఏమి వరం కావాలో కోరుకోమన్నాడు. అప్పుడు ఈ గయాసురుడు నా యొక్క శరీరం పవిత్రమైనదిగా ఉండాలని, నన్ను తాకిన వాళ్ళందరూ స్వర్గానికి వెళ్ళాలని కోరుకున్నాడు. అప్పుడు ఆ మహావిష్ణువు తదాస్తు అని మాయమైపోయాడు. అప్పటి నుంచి ఆ గయాసురుణ్ణి ప్రతి ఒక్కరూ తాకి పుణ్యలోకాలకి చేరుకునేవాళ్ళు. ఇది సృష్టికి విరుద్ధం కాబట్టి దేవదేవతలందరూ వెళ్ళి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల్ని ఇలా మొరపెట్టుకున్నారు. అప్పుడు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ఇది కనుక ఇలాగే జరిగితే లోకం అల్లకల్లోలం అవుతుందని ముగ్గురు బ్రాహ్మణ రూపంలో ఈ గయాసురుని దగ్గరికి వచ్చారు. త్రిమూర్తులు ముగ్గురు గయాసురుణ్ణి ఇలా అడిగారు, మేము లోక కళ్యాణం కోసం ఒక మహాయజ్ఞం చేయాలనుకుంటున్నాము. ఇటు చుట్టుపక్కల ఎక్కడ పవిత్రమైన స్థలము మాకు కనపడలేదు. అందుకని మీరు మాకు ఒక స్థలం చూపిస్తే మేము యజ్ఞం చేసుకుంటామని అన్నారు. వెంటనే గయాసురుడు, నా శరీరానికి మించిన పవిత్రమైన స్థలం ఈ చుట్టుపక్కల ఎక్కడా లేదు, మీకు ఇబ్బంది లేకపోతే నా మీదే మీరు యజ్ఞం చేసుకోవచ్చని అన్నాడు. సరే అని వెంటనే త్రిమూర్తులు ముగ్గురు గయాసురునికి ఇలా చెప్పారు. గయాసుర, మేము ఈ యజ్ఞము 7 రోజులు చేసుకుంటాము. ఈ 7 రోజులు నువ్వు ఏమాత్రం కదిలినా నిన్ను మేము సంహరిస్తాము అని త్రిమూర్తులు ముగ్గురు చెప్పారు. సరే అని గయాసురుడు ఒప్పుకొని అక్కడ పనుకున్నాడు. గయాసురుడు సరే అని పనుకున్నాడు. స్వామి, మీ యజ్ఞం ప్రారంభించండి అని అన్నాడు. గయాసురుడు సరే అని ఒప్పుకొని నేల మీద పడుకున్నాడు. తల దగ్గర విష్ణువు, మధ్య భాగంలో బ్రహ్మ, కాళ్ళ దగ్గర పరమేశ్వరులు చేరి యజ్ఞం చేయడం మొదలెట్టారు. ఇలా 6 రోజుల పాటు కొనసాగింది ఈ యజ్ఞం. అయినా కూడా గయాసురుడు ఏమాత్రం కదలలేదు.
అప్పుడు త్రిమూర్తులలో ఒకరైన పరమేశ్వరుడు ఒక ఉపాయం ఆలోచించాడు. అదేమిటంటే పరమేశ్వరుడు కోడి రూపంలో అక్కడికి వెళ్ళి కుక్కురూకు అని శబ్దం చేశాడు. అప్పుడు ఆ గయాసురుడు తెల్లవారుజాము అయిపోయిందేమోనని, 7 రోజులు పూర్తవుతుందని ఒక్కరొంత కొద్దిగా సైడ్కి కదిలాడు. అప్పుడు వెంటనే త్రిమూర్తులు ముగ్గురు కలిసి ఆ గయాసురుణ్ణి హతమార్చారు. అప్పటి నుంచి ఆ పరమేశ్వరుడు ఇక్కడ కోడి రూపంలో వచ్చాడని ఇక్కడ ఆలయాన్ని కుక్కుటేశ్వర దేవాలయంగా పిలుస్తూ ఉంటారు. ఇక్కడ మరొక విశేషం ఏమిటంటే అష్టాదశ శక్తిపీఠాల్లో 10వ shaktipeetam అమ్మవారు కూడా మనకి ఇక్కడే దర్శనం కలుగుతుంది. ఇక్కడ మరొక విశిష్టమైన విషయం ఏమిటంటే అమ్మవారు కూడా మనకి స్వామివారి పక్కనే దర్శనం ఇస్తారు. ఒక్కసారి ఇక్కడ అమ్మవారిని కానీ మనం కానీ దర్శనం చేసుకుంటే మన జీవితం జన్మధన్యం. కెమెరా లోపలికి అలో లేదు కాబట్టి నేను లోపల వీడియో తీయలేదు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీరు మీ కుటుంబం ఈ ఆలయాన్ని సందర్శించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, మరో ప్రాచీనమైన శివాలయంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.